హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలా. చూడండి, అక్కల చెల్లెళ్ళైనా అన్నదమ్ముళ్ళైనా అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? పిల్లలు ఆడుకునేది ఇక్కడ బాగా ఉంటుంది. చూడండి ఎలాగున్నదో. అయితే బంద్ చేశారు, ఇంకా పర్మిషన్ అయితే ఇవ్వలేదు. ఈ ఓపెన్ చేసేటప్పుడు మేమైతే రాలేము, బయట నుంచి తీస్తున్న ఈ వీడియో. ఎలాగ పిల్లలు ఆడుకునే పార్క్ ఇది, టికెట్ల మీద రావాలి ఇక్కడ. చూడండి ఎలాగున్నదో, బాగున్నది కదా ఫ్రెండ్స్. చూడండి పిల్లలు ఆడుకునే ప్లేస్ ఇదంతా, ఇదంతా పిల్లలు ఆడుకునే ప్లేసే, బాగున్నది కదా. లోపల ఇంకా పనులు చేపిస్తున్నారు. ఇంకా నైట్ ఏమన్నా ఓపెన్ ఏమో చేస్తారేమో, ఇది పొగులు అయితే చేయరేమో నాకు తెలిసి, ఎప్పుడు పొగులు చూడలేదు. చూడండి నైట్ ఏమో చేస్తానంటున్నారు, పనులు అయితే అక్కడ చేస్తూ ఉన్నారు, ఎడ ఎడ సర్దుతూ ఉన్నారు. ఇదంతా పిల్లలు ఆడుకునే ప్లేసే. వీడియో చూసే ముందు ఒకసారి లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇవన్నీ కాగితాల పూల చెట్టు. ఇదంతా వచ్చేసి పార్క్ ఫ్రెండ్స్. బీచ్ కాడ నుంచి పార్క్లోకి అయితే వచ్చేసాను, పార్క్లో చేస్తున్నా వీడియో. పార్క్లో వీడియో పోతా పోతా అంటే పార్క్లో కానీ ఒక వీడియో పెడదామని అన్నట్టు వీడియో అయితే పార్క్లో, ఇదంతా పార్కు చేస్తున్నా. చూడండి ఇవంతా పిల్లలు ఆడుకుంటది. ఇవన్నీ కాగితాల పూల చెట్లు. పూలు అయితే భలే సూపర్గా ఉన్నాయి కదా. ఇక్కడైతే బరాద్ ఉన్నది. బరాద్ వచ్చి అంటే బరాద్ అంటే ఐస్ క్రీమ్ బండి, బరాద్ అంటే తెలియదు కదా, ఫిల్టర్ అన్నమాట. ఇక్కడ కువైట్లో అయితే ప్రతి రోడ్లో ఒక్క బజార్కి వచ్చి 2-3 పెట్టింటారు. ఎందుకంటే బయట తిరిగే వాళ్ళు, బయట ఉండే వాళ్ళు అంతా బాగా ఎండకు పోతా వస్తూ ఉంటారు. చల్ల నీళ్ళు తాగొచ్చా అని చల్ల నీళ్ళు అదైతే చాలా బాగా పెడతారు. అది పెట్టిన వాళ్ళకి చాలా thanks, బాగా పుణ్యం చేసిన వాళ్ళు అవుతారు. అక్కడ ఇంకా చాలా బాగా చూడండి, ఇదంతా పిల్లలు ఆడుకునే ప్లేసే. ఇక్కడ చాయ్ గవ్వ పెట్టుకొని పెద్దోళ్ళు కూర్చొని ఉంటారు, చాయ్ గవ్వ పెట్టుకొని. ఇవి అయితే కాగితాల పూల చెట్లు. పూల చెట్లు అయితే భలే సూపర్గా ఉన్నాయి అబ్బా. మా మాటలలో అయితే కాగితాల పూలు అంటారు వీటిని. మీ మాటలలో ఏమంటారు ఫ్రెండ్స్? ఎవరు భాషలో ఏమంటారో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ప్లీజ్. చూడండి భలే అందంగా ఉన్నాయి కదా, నాకైతే బాగా నచ్చేసాయి అబ్బా ఈ చెట్లు అయితే. చూడండి ఎలాగున్నాయో చూడండి, బాగా అందంగా ఉన్నాయి కదా. ఇదంతా పిల్లలు ఆడుకునేది.
అదంతా ఆడుకుండేది. నైట్ ఏమో ఓపెన్ అవుతున్నట్టుండదు ఇది. చూడండి, పూలు అయితే చాలా అందంగా ఉన్నాయి అబ్బా. ఇంటి ముందర కాడ అయితే ఇది భలే ఉంటుంది ఇలాంటి చెట్లు ఉంటే. ఇదంతా పార్క్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎలాగున్నదో చెట్లు చూడండి ఎలాగున్నాయో కదా, చాలా ఫ్రెష్గా. ఎంత ఎండాకాలంలో కానీ చెట్టు ఎండ కన్నా బాగున్నదంటే. ప్లస్ ఇక్కడ వచ్చేసి బరాది ఉన్నది. ఆ బరాది నిలవల్లేమో ఉన్నట్టున్నాయి బాగా ఫ్రెష్గా. చూడండి, దీంట్లోనే లైట్ రోజా ఉన్నది. పైన వచ్చేసి లైట్ రోజా, ఇక్కడ కింద కానీ లైట్ రోజా ఉన్నది. ఇక్కడ వచ్చేసి తెల్లగా ఉన్నాయి. ఈడ కానీ రెండు కలిసి ఉన్నాయి, లైట్ రోజా రోజా అవి తెల్ల కాగితాలు, రెండు కాగితాలు లాగా. చూడండి, ఇదంతా పార్కు. మా ఫ్రెండ్ అయితే ఇక్కడ ఉన్నది కూర్చొని. ఇంకా రాబోయే పోదాము, టైం అయిపోయింది మనకనని. ఇది వచ్చేసి ఖర్జూరకాయలు చూడండి ఫ్రెండ్స్ ఏమున్నాయో. ఆ చెట్లు భలే ఉన్నాయి కదా చెట్లలో. ఇది వచ్చేసి టిక్ టాక్ పార్క్.
ఏదా మీ చెల్లెలా?
దడ గోపాల్ పడే
పిలుచు పోదామా?
పిలుస్తా. ఇది వచ్చేసి టిక్ టాక్ పార్కు. ఇక్కడంతా ఇప్పుడేమంటే ఎండలు అయిపోయేసి దీన్ని డెకరేషన్ చేయాలా లేదు, లేదంటే మన వాళ్ళు మన ఇండియా వాళ్ళు మొత్తం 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 అంతా ఇక్కడే ఉంటారబ్బా. మన ఇండియా వాళ్ళు మొత్తం అంతా ఇక్కడే డెకరేషన్ చేసి పోస్టులు కట్టుకొని కేకులు కోసుకుంటా చాలా సరదా చేస్తూ ఉంటారు మన తెలుగు వాళ్ళంతా. ఇది వచ్చేసి టిక్ టాక్ పార్క్. ఇది టిక్ టాక్ పార్క్. ఇది వచ్చేసి టిక్ టాక్ పార్క్. ఇక్కడ బ్యాండర్లు కడతారు, కేకులు కోస్తారు. ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు చూడండి, ఇదంతా మెయిన్ రోడ్డు.
ఈరోజైతే సముద్రం కాటికి అంతా తిరిగేసేసా. సాయంత్రం ఇంటికి పోతే ఉన్నది, రేపు పొద్దున్నే డ్యూటీకి ఊరుకో ఊరుకో ఊరుకో. వీడియో చూసిన వాళ్ళంతా లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. Bye bye. ఉంటా ఫ్రెండ్స్, చూడండి ఇదంతా పార్కు. Bye bye friends.